ఓం నమో భగవతే వాసుదేవాయ, ఓం నమ శివాయ. ఈరోజు మన వీడియోలో మూఢం అంటే ఏమిటి? చాలామంది మూఢం వస్తుంది, ఏ పనులు చేయకూడదు, ఏ పనులు చేయాలి అన్నది కూడా చాలామందికి తెలియదు. అది మన వీడియోలో చెప్పుకుందాం. అలాగే మూఢం అంటే ఏమిటి? మూఢం అనేది రెండు రకాలు, గురుమూఢం, శుక్రమూఢం అని అంటారు. ఇక ఇప్పుడు వచ్చేది జూన్ 10వ తేదీ నుంచి జూలై 8 వరకు గురుమూఢం. ఈ సమయంలో జాగ్రత్తగా ఉండాలి. ఎటువంటి శుభకార్యాలు చేయకూడదు. ఈ మూఢం రోజుల్లో శుభకార్యాలు చేస్తే ఇంట్లో చెడు సంఘటనలు చోటు చేసుకునే అవకాశం ఉంది. మూఢం సమయంలో శుభకార్యాలు చేస్తే ఆర్థిక నష్టం కూడా కలగవచ్చు. ఈ సమయంలో శుభకార్యాలు చేయరు. శుభకార్యాలు ఎప్పుడు కూడా గురుబలం, శుక్రబలం ఉంటేనే జరుపుతారు. ఈ మూఢం సమయంలో గురుగ్రహానికి, శుక్రగ్రహానికి తక్కువ శక్తి ఉంటుంది. ఈ రెండు గ్రహాలు బలహీనంగా ఉంటే ఏ పని చేసినా కలిసి రాదు. అందుకే దీనిని మూఢం అని అంటారు. మూఢం సమయంలో ఏం చేయకూడదు? మూఢం సమయంలో పెళ్లి చూపులు నిర్వహించకూడదు. అలాగే పెళ్ళిళ్ళు కూడా ఈ సమయంలో జరపకూడదు. ఒకవేళ పెళ్ళిళ్ళు జరిపిస్తే కొత్త దంపతుల మధ్య సఖ్యత ఉండదు, గొడవలు పడుతూ ఉంటారు, విడిపోయే అవకాశాలు కూడా ఎక్కువగా ఉంటాయి. శుభకార్యాలు ఈ మూఢం సమయంలో ప్రారంభించకూడదు. అలా చేస్తే చెడు జరిగే ప్రమాదం ఉంది. లగ్న పత్రికలు రాసుకోకూడదు, పెళ్లి పత్రికల జోలికి వెళ్ళకూడదు. అలాగే మూఢం సమయంలో పెళ్లి మాటలు మాట్లాడుకోవడం కూడా తప్పు. పసిపిల్లలకు పుట్టు వెంట్రుకలు తీయించకూడదు. కొత్త వ్యాపారాలను మొదలు పెట్టకూడదు. పుట్టు వెంట్రుకల సమయంలో తీస్తే పిల్లలకు దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలు వచ్చే అవకాశం ఉంది. చెవులు కుట్టించకూడదు. కొత్త వాహనాలు కొనుగోలు చేయరాదు. శంకుస్థాపన చేయడం వంటివి కూడా చేయకూడదు. ఈ సమయంలో కొత్త ఇంట్లోకి మారడం, సొంత ఇంటికి వెళ్ళిపోవడం లాంటివి చేయకూడదు. అలా చేస్తే కుటుంబ సమస్యలు వస్తాయి. దేవుడికి మొక్కులు చెల్లించుకోవడం మధ్య ఈ మూఢం సమయం చేయకూడదు. వ్రతాలు కూడా చేయడం, విగ్రహ ప్రతిష్టాపనలు లాంటివి కూడా చేయకూడదు. ఈ మూఢం సమయంలో వైభవంగా పుట్టినరోజులు చేయకూడదు. చెరువులు తవ్వడం, కొత్త వ్యాపారాలు మొదలుపెట్టడం, ఇంట్లో బంగారాన్ని తాకట్టు పెట్టడం ఇలాంటివి చేస్తే లక్ష్మీదేవి ఇంటి నుంచి బయటకు వెళ్ళిపోతుంది. మూఢం సమయంలో ఏం చేయవచ్చు? చిన్నపిల్లలకు అన్నప్రాసన చేయవచ్చు, దూర ప్రయాణాలు చేయవచ్చు, ఇంటికి ఏమైనా చిన్న చిన్న మరమ్మతులు ఉంటే కూడా చేయించుకోవచ్చు. భూములు అమ్మడం, భూములు కొనడం వంటివి చేయవచ్చు. అగ్రిమెంట్లు రాసుకోవడం తప్పులేదు. రిజిస్ట్రేషన్లు చేయించుకోవడం లాంటివి కూడా చేయవచ్చు. విదేశాలకు వెళ్ళడం, కొత్త ఉద్యోగం చేరడం వంటివి చేయవచ్చు. కొత్త బట్టల్ని కొనుగోలు చేయవచ్చు. ఏదైనా పుణ్యక్షేత్రానికి వెళ్ళవచ్చు. దేవాలయాల్లో అన్నదానాలు చేయడం, సీమంతం వేడుకలు చేసుకోవడం, దైవ కార్యాలు నిర్వహించడం చేయవచ్చు.
నవగ్రహ శాంతులు, హోమాలు చేయించుకోవచ్చు. మూఢం సమయంలో బాలింతలు, గర్భిణీలు ప్రయాణం చేయడం మంచిది కాదు. ఒకవేళ చేయాల్సి వస్తే అశ్విని లేదా రేవతి నక్షత్రాల్లో ప్రయాణం చేయవచ్చు. విన్నారుగా మూఢం అంటే ఏమిటో. పెద్దవాళ్ళు ఎప్పుడూ అంటూ ఉంటారు, మూఢం వస్తుంది, ఏ శుభకార్యాలు కూడా చేయకూడదని. ఇందువలనే అండి చేయకూడదు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి, లైక్ ఇవ్వండి. సర్వేజన సుఖినో భవంతు.